మంచిర్యాల జిల్లా కేంద్రానికి చేరుకున్న రాజ్యాంగ రక్షణ యాత్రకు మాల మహానాడు నాయకులు స్వాగతం పలికారు. అంబేద్కర్ చౌరస్తాలో గల భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పిల్లి సుధాకర్ నివాళులర్పించారు. ఎస్సీ, బీసీ, మైనార్టీ అన్ని కులాల మతాల వారికి రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత ఉందని తెలిపారు. బీజేపీ మధ్యయుగం నాటి పాలన కొనసాగిస్తుందని చెప్పారు.
ఇవాళ ఫాసిజాన్ని పెంచి పోషిస్తున్న ఈ పాలక వర్గాలు, భారతదేశ పాలక వర్గాలు ఇవాళ మొత్తంగా ఈ దేశాన్ని మనువాద స్మృతిలోకి నెట్టివేయబడుతున్నది. నిన్నటికి నిన్న యూపీలో కావచ్చు, ఉత్తర భారతంలో కావచ్చు, దక్షిణ భారతం దాకా పాకినటువంటి ఈ సంస్కృతిని ఇవి రేపు రాబోయే రోజుల్లో మరింత పరిడవిల్లేటువంటి అవకాశం ఉన్నది కనుక తప్పకుండా దాన్ని వ్యతిరేకించాలి. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో శ్రమకోర్చి చేసినటువంటి రాజ్యాంగాన్ని ఇవాళ పక్కన పెట్టి పార్లమెంటులోకి ఒక మనువాదాన్ని తీసుకువచ్చినటువంటి ఈ భారత పాలక వర్గాలు ఎంత ఘోరంగా, ఎంత శోచనీయంగా ఉన్నది. దీన్ని ఎవరు ఖండించకపోతే చాలా రాబోయే రోజుల్లో ఈ భారతీయ సమాజానికి, ముఖ్యంగా దళిత సమాజానికి, ముఖ్యంగా అంబేద్కరిస్ట్ ఐడియాలజికల్గా పనిచేస్తున్న సమాజానికి, ముఖ్యంగా దళిత బహుజన పేద వర్గాలకు చాలా ప్రమాదకరం రాబోతున్నది. కనుక గొంతెత్తాల్సిన సందర్భంలో దయాకరన్న గొంతెత్తడం అంటే దయాకరన్న నేతృత్వం లోపల ఈ రాజ్యాంగ పరిరక్షణకు ఇది పూనుకోవడం చాలా మేము ప్రజా సంఘాలుగా, ఒక సామాజిక కార్యకర్తగా దీన్ని అభినందిస్తున్నాము. దీనికి మా పూర్తి
ఈ దేశంలో రాజ్యాంగం అమలు కావడం లేదు అనడానికి వేల సంఘటనలు ఉదాహరణలు ఉన్నాయి. 10 సంవత్సరాలుగా కేంద్రంలో మనువాద పార్టీల పాలనలో రిజర్వేషన్ వర్గాలు, దళితులు, మైనార్టీలు అభద్రత భావాల్లో ఉన్నటువంటి పరిస్థితి. విచక్షణరహితంగా చంపివేయడం, నిర్దాక్షిణ్యంగా మానభంగాలు చేయడం, అంటరానితనం పేరుతోటి దళితుల నేపథ్యంతో వ్యవస్థలు చేసి నీళ్ళను కూడా ముట్టలేకుండా ఊరేగించడం, పెళ్లిళ్లలో ఊరేగింపులలో గుర్రం ఎక్కిండని చెప్పి దళితులను నిర్దాక్షిణ్యంగా చంపివేయడం, ఆహారపు ఆంక్షల అలవాట్ల పేరుతోటి ఆవమాంసం తిన్నటువంటి దళితులను, మైనార్టీలను చంపివేయడం, ఇలా చెప్పుకుంటూ పోతే వందల సంఘటనలు కళ్ళ ముందు కనబడతా ఉన్నాయి. ఎన్ని జరుగుతున్నా కూడా ఈ దేశంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కనీసం స్పందించకపోగా ఆయన సంబంధించినటువంటి పార్టీలోని మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళ యొక్క సంబంధించిన అందరూ కావచ్చు, రాజ్యాంగం మారుస్తాం, 400 సీట్లు ఇస్తే ఈ దేశంలో ఈ రాజ్యాంగం ఉండదు, ఇది రాజ్యాంగం అనేది అంబేద్కర్ రాసింది కాదు, అంబేద్కర్ పాత్ర శూన్యం అంటే ఇలాంటి రెచ్చగొట్టే ప్రకటనలు 10 సంవత్సరాలుగా ఒకటి దాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి దళితుల్ని, మైనార్టీల్ని, అణగారిన వర్గాల్ని దేశం నుంచి దూరం చేసి వారు ఎవరైతే వాళ్ళ దేవులను మొక్కిన ఎవరుతున్నారో వాళ్ళని మాత్రం ఈ దేశంలో ఉంచుకోవాలని ఒక ప్రయత్నం.